హలో, టుడే స్పెషల్ Madhavi Vibesలో చికెన్ కర్రీ తయారు చేయ విధానం. చికెన్ నీట్గా కడిగేసుకొని దానిలో పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు, కారం, సాల్టు, రాక్ సాల్ట్, అది హెల్త్కు మంచిది రాక్ సాల్ట్. బాగా పట్టించాలి, ముక్కలకి బాగా పడుతుంది ఉప్పు, కారం, పసుపు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, వెండి కొబ్బరి, టమోటాలు, కరివేపాకు. నానిన చికెన్ మిక్సీ వేసుకోవాలి. అప్పటికప్పుడు వేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. మనమేమో వేసి స్టాక్ పెడతాం కదా, ఫ్రెష్గా ఉంటుంది అప్పటికప్పుడు వేసుకుంటే. పోపు దినుసులు, పుదీనా, చెక్క, ఎండుమిర్చి, బిర్యానీ ఆకు, లవంగాయి. ఒక కళాయి తీసుకొని దానిలో ఆయిల్ పోసి పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి కూడా వేసి వేయించాలి. పచ్చిమిర్చి ఎగుతున్నాయి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. వెండి కొబ్బరి, ధనియాలు, గసగసాలు, జీడిపప్పు కొంచెం దోరగా వేయించుకుంటే బాగుంటుంది. పుదీనా కొంచెం, పెరుగు కూడా వేసుకుంటే బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది, మెత్తగా. పసుపు, ఉప్పు, కారం పట్టించాం కదా, దానికి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పట్టించాము. 1 అవర్ నానింది. తర్వాత అప్పుడు పోపు వేసుకున్నాక అదే చికెన్ వేసుకోవటం. తాజా కొత్తిమీర, పుదీనా. టమోటాలు ముందే లేదు, కొంచెం ఉడికినాక వేసుకుంటే అది టేస్ట్గా ఉంటుంది. వెరైటీగా ఎవరి స్టైల్ వాళ్ళది అనుకోండి. కేజీ చికెన్ తీసుకొచ్చారు కదా, 3 ఆనియన్స్, టమోటాలు ఒక పోరు. ఇప్పుడు వేసాము టమోటాలు, బాగుంటుంది. కొంచెం ఉడికినాక అప్పుడు టమోటాలు వేసాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, ఇందాక కొంచెం వేసి ముక్కలకు పట్టించాం కదా, ఇప్పుడు కొంచెం.
గుమగుమలాడుతుంది అప్పుడే స్మెల్. చాలాసేపు మనము వాటర్ పోయకుండా దాన్ని ఉడకబెట్టుకోవాలి. ఆ మసాలాలతోనే ఉడికి లోపలికి ముక్క లోపలికి పడుతుంది మసాలాలంతా. గరం మసాలా ఇది పట్టించుకున్నాం కదా ఇందాక, జీడిపప్పు, ధనియాలు, ఎండు కొబ్బరి అన్నీ వేసి. ఇట్లానే ఫ్రై లాగా ఉంది. కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు వాటర్ పోసుకోవాలి. ముక్కలు మునిగేదా పోసుకుంటే బాగుంటుంది గ్రేవీ. చపాతీలోకైనా కర్రీలోకైనా దేనికైనా కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది. రెడీ అయింది చూడండి, గుమ్మగుమ్మలాడుతుంది హాట్ హాట్గా వేడి వేడిగా chicken curry. Simple chicken curry, only 1 kg తీసుకొచ్చారు, రెడీ అయింది. అట్లా బుటకలు వస్తే ఉడికినట్టు గుర్తు ఎప్పుడైనా సరే. బాక్స్లో పెట్టేసాం చూడండి, chicken ready, yummy yummy chicken. చూస్తుంటేనే నోరూరుతుంది. Today special.